Assembly vote on account budget సమావేశాలు ప్రారంభమయ్యాయి. ఈ సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ప్రసంగించారు. తమ ప్రభుత్వం సామాజిక న్యాయం, సమానత్వం కోసం పనిచేస్తుందని గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ అన్నారు. Assembly vote on account budget సమావేశాల ప్రారంభం సందర్భంగా ఉభయ సభలను ఉద్దేశించి ఆయన ప్రసంగించారు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. నవరత్నాల ద్వారా పేదరిక నిర్మూలనకు కృషి చేస్తున్నట్లు తెలిపారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రాష్ట్రంలో విద్యా సంస్కరణలు తీసుకొచ్చినట్లు చెప్పారు. పేద పిల్లలకు గ్లోబల్ ఎడ్యుకేషన్ అందిస్తున్నామన్నారు. వచ్చే ఏడాది జూన్ నుంచి ఐబీ విధానం ఒకటో తరగతి నుంచి అమలవుతుందన్నారు. నాడు నేడు ద్వారా వైద్య రంగంలో పెను మార్పులు తీసుకొచ్చినట్లు గవర్నర్ తమ ప్రసంగంలో తెలిపారు. రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. మహిళల ఆర్థిక అభ్యున్నతికి ప్రత్యేక కృషి చేయడం జరిగిందన్నారు. సంక్షేమ ఫలాలను డీబీటీ ద్వారా నేరుగా లబ్ధిదారుల అకౌంట్లో జమ చేసి అవినీతికి తావు లేకుండా చేశామన్నారు. పేదలందరికీ ఇళ్ల పథకం కింద ఇరవై రెండు లక్షల ఇళ్లు నిర్మిస్తున్నట్లు పేర్కొన్నారు.
And provide adequate infrastructure in fifty-six thousand seven hundred three institutions, which includes government schools, welfare hostels, and junior colleges in three phases. The modernization and infrastructure development works have been completed in all fifteen thousand seven hundred fifteen government schools in phase one, and works have been taken up in twenty-two thousand three hundred forty-four schools in phase two. So far, seven, rupees seven thousand one hundred sixty-three crore has been sp- expended under Nadu Nedu. Modernization of the balanced schools will be taken up in the next phase. Family doctor scheme, doctor program, P H Cs were reorganized to ensure two P H Cs in each mandal or one P H C and one C H C. This is a new chapter in preventive care. Each P H C is provided with two doctors and twelve other paramedical staff to ensure better quality of preventive health care.